ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడివేడిగా సాగుతున్నాయి. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి కేసు అధికార విపక్ష పార్టీల మధ్య నిప్పు రాజేసింది. దీంతో మాటలు, తోటాలు, ఇళ్లపై దాడులు, కేసులు ఇలా ఏపీ రాజకీయం మొత్తం వేడెక్కిపోయింది. ఈ క్రమంలో విపక్ష వైసీపీ నేతలకు వరుస సాకులు తగులుతున్నాయి. ఇప్పటికే మాజీ మంత్రి అంబటి రాంబాబు, జోగి రమేష్ మీద కేసు నమోదు కాగా తాజాగా మరికొందరు మాజీ మంత్రులు కూడా కేసులు, నోటీసులతో ఉక్కిరిబిక్కిరయ్యే పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా మాజీ మంత్రి విడదల రజనీపై కేసు నమోదయ్యింది. జనవరి ముప్పైవ తేదీన విడదల రజనీ అనుచరులు, టీడీపీ నాయకుల మధ్య గొడవ జరిగింది. ఈ నేపథ్యంలో టీడీపీ నేతలు విడదల రజనీపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా ఎడ్లపాడు పోలీసులు విడదల రజనీతో పాటు ఇరవై ఒక్క మంది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నేతలపై కేసు నమోదు చేశారు. మరోవైపు వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసు ఇచ్చారు. కాకాని ఇంటికి వెళ్లిన పోలీసులు ఆయనకు నోటీసు అందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ టీడీపీ నేతలు చేసిన ఫిర్యాదు ఆధారంగా కాకానిపై కేసు నమోదయ్యింది. ఈ నేపథ్యంలోనే విచారణకు రావాలంటూ కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా అటు వినుకొండ మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత బొల్ల బ్రహ్మనాయుడు పైన కేసు నమోదైంది. వినుకొండ పోలీసులు బొల్లా బ్రహ్మనాయుడు మీద కేసు నమోదు చేశారు. జనవరి ముప్పై ఒకటవ తేదీ వినుకొండలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో బొల్లా బ్రహ్మనాయుడు, ఇతర వైసీపీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తోపులాట జరగ్గా ఒక కానిస్టేబుల్ ను వైసీపీ నేతలు తోసేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ ఘటనలో కానిస్టేబుల్ గాయపడినట్లు చెబుతున్నారు. ఈ కానిస్టేబుల్ ఫిర్యాదు ఆధారంగా బొల్ల బ్రహ్మనాయుడుతో పాటు ఇరవై ఏడు మంది వైసీపీ నేతలపై వినుకొండ పోలీసులు కేసు నమోదు చేశారు.